Hi friends, welcome to my channel. Morning లేచేసరికి పిల్లలు కనబడకపోవడంతో లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు జయదేవ్ నందన్ లక్ష్మితో ఇలా అంటుంటాడు, నీకు ఇంకా అర్థం కాలేదా లక్ష్మి, పిల్లలు ఇంట్లో నుండి వెళ్ళిపోయారు, దీనికంతటికి కారణం మనీషాయే అని జయదేవ్ నందన్ కోపంగా మనీషాని అంటూ ఉంటాడు. ఇక మనీషా కోపంగా ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా, నీకు ఇంకా అర్థం కాలేదా, నిన్న నువ్వు షో అప్ చేసావు, పిల్లల్ని అనకూడని మాటలన్నావు, వాళ్ళని అవమానించావు, వాళ్ళని బాధ పెట్టావు, వాళ్ళు బాధపడేలా మాట్లాడావు అని అంటూ జయదేవ్ నందన్ మనీషాని తిడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా నీకెన్నిసార్లు చెప్పాను పిల్లల్ని బాధ పెట్టకు అని, పిల్లల జోలికి రాకూడదు అని, పెళ్ళి కాకుండానే నిన్ను తల్లిని చేశాడు అని మా ఆయన్ని నువ్వు బ్లాక్మెయిల్ చేసావు, ఇంతకన్నా ఎంత దిగజారిపోతావు నువ్వు అని లక్ష్మి కూడా మనీషాని తిడుతూ ఉండగా మనీషా ఏయ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ మనీషా లక్ష్మిని కొట్టడానికి చెయ్యెత్తగానే మనీషా చెయ్యిని మిత్ర గట్టిగా పట్టుకొని, ఏంటి లక్ష్మి మీదకే చెయ్యెత్తుతున్నావు నువ్వు, ఇంకొకసారి ఇది రిపీట్ చెయ్యకు అని అంటూ మనీషా చెయ్యిని విదిలించి కొడతాడు మిత్ర. మనీషా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక పిల్లలు ఎక్కడికి వెళ్ళారు, మనీషాకి ఇప్పటికైనా బుద్ధొస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.